అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం రాయిపల్లి గ్రామంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా మండలంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఊరంతా చుట్టుముట్టారు. వైఎస్ఆర్ కార్యకర్తలు నాయకులు వీధి వీధిన ఇంటింటికి తిరిగి పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి అభివృద్ధి చేసిన పనుల గురించి ఓటర్లకు వివరించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ లీడర్ బత్తులసిన వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ రంపచోడవరం నియోజకవర్గంలో ప్రియతమ నాయకురాలు నాగులపల్లి ధనలక్ష్మి అనంతబాబు ఆధ్వర్యంలో 30-40 వేల ఓట్ల మెజారిటీతో గతంలో గెలుపొందారని ఇప్పుడు కూడా మరలా విజయం సాధిస్తారని కొనియాడారు.
ఈరోజు ముఖ్యంగా రంపచోడవరం నియోజకవర్గంలో గత ఎన్నికల్లో మా ప్రియతమ నాయకురాలు అనంతబాబు గారి ఆధ్వర్యంలో సుమారు 40,000 మెజార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రెండవ స్థానంలో రావడం జరిగింది. అంతేకాదు, ఈరోజు ఈ అరకు పార్లమెంటులో ఈ మన్యం ఈ అల్లూరి సీతారాం జిల్లాలో అత్యధిక మెజారిటీతో కూడా ధనలక్ష్మి గారు విజయం సాధించబోతున్నారు. తోడేలు ఎన్ని గుంపులుగా వచ్చినా సింహం సింగిల్గా వస్తున్నట్టుగా ఏజెన్సీ టైగర్ అనంతబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ అవతల పార్టీ డిపాజిట్ కూడా రాదన్న స్థాయిలో అత్యధిక మెజారిటీతో మా అభ్యర్థి ధనలక్ష్మి గారిని అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా సింహాల ఇవాళ ఎన్నికల్లో కార్యకర్తలు వాళ్ళ యొక్క ప్రయత్నించి రాబోయే 13వ తారీఖుని ఇతర పార్టీలు చెక్ పెట్టే స్థితిలో ఉన్నారు. జై జగన్! బాబు గారి నాయకత్వం, లక్ష్మి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్!